మాకు విఐపి పాసులు ఇచ్చారు ఎందుకు ఇచ్చినారు కాంగ్రెస్ కార్యకర్తలకు విలువ లేకపోతే మీటింగ్ వచ్చేం వచ్చే ఖర్చు పెట్టుకొని పొలాలు అమ్ముకొని పార్టీకి సేవ చేసిన పార్టీ పోలీసు వాళ్ళు పాసలు ఇచ్చారు పోలీసు వాళ్ళు కుక్కలతో దుబ్బున్నారు ఇప్పుడు కార్యకర్తలు పొలాలు అమ్ముకొని పార్టీకి సేవ చేసుకుంటూ ఇప్పటి వరకు మేము పార్టీకి ఇరవై ఇరవై ముప్పై అయినా కుక్కలు కుక్కలు చూసి అక్కడ చూస్తున్నారు పోలీసులు ఇది పోలీసు వాళ్ళ రాజభా కాంగ్రెస్ రాజభాదలేదు అరే మా నాయకులు మేము కలవాలని ఒకసారి దండం పెట్టుకోవాలని ఉంటది కార్యకర్తలు చూడాలని ఉంటుంది కుక్కలు దొబ్బిస్తున్నారు పోలీసులు ఇష్టం అయిపోయింది పోలీసు రాజ్యం రాజ్యమైపోయింది దయచేసి మీరు ఖచ్చితంగా ఈ టీవీ వాళ్ళు మీరు వేయాలని చెప్పేసి మర్చిపోతే కార్యకర్తలు మరుస్తున్నారు కార్యకర్తలు పిచ్చో లాగా చూస్తున్నారు కుక్కలు లాగా చూస్తున్నారు పోలీసు వాళ్ళు ప్రభుత్వం సీఎం గారు ఇది మీ వీడియో కనుక చూస్తే మీరు దయచేసి పోలీసు వాళ్ళకి కట్టడి చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం